గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి దాంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు జ్వర బాధితుల నుంచి వైద్య పరీక్షల కోసం రక్త నమూనాలు సేకరిస్తున్నారు తురకపాలెం తరహాలోనే కొత్తరెడ్డిపాలెంలో బాధితులకు లక్షణాలు ఉన్నాయని అప్రమత్తంగా ఉండాలని మంత్రి సత్యకుమార్ సూచించినట్టుగా తెలిపారు అనుమానం ఉన్న వారికి బ్లడ్ కల్చర్ టెస్టుల కోసం గుంటూరు జీజీహెచ్ కు పంపినట్లుగా చెప్పారు ఆరుగురికి బ్లడ్ కల్చర్ పరీక్షలు నిర్వహించగా ఐదుగురిలో స్టెఫిలో కైకో బాక్టీరియా పాజిటివ్గా తేలిందన్నారు మరో శాంపిల్లో మెలియాడోసిస్ కేఫ్స్గా అనుమానాలు ఉన్నాయన్నారు ఇవరల్లో బిఎస్సీ మెడికల్ క్లాబ్స్ అని మాట్లాడుతున్నాను ఈ హెవీ రైన్స్ వలన మా మా ఏరియాలో కొంచెం ఫీవర్ టేసెస్ బాగా ఎక్కువగా వచ్చినాయి ఎక్కువ శాతము అప్పర్ స్ప్రెడ్ ట్రాక్టర్ ఇన్ఫెక్షన్స్ తర్వాత కొత్తరెడ్డి పాలెంలో కొంచెం ఎక్కువగా ఫీవర్స్ ట్రేస్ అయ్యినాయి అట్ ఫీవర్స్కి మేము సర్వే చేసాము బ్లడ్ కల్చర్ అవి తీసాము ఆ బ్లడ్ కల్చర్లో పాజిటివ్ నైన్ కేసెస్కి పెద్దవాళ్ళకి నైన్ కేసెస్కి బ్లడ్ కల్చర్ తీసాము సస్పెక్టెడ్ అనుకుని తీసాము అయితే ఆ కేసెస్లో ఫైవ్ పాజిటివ్ వచ్చినాయి ఫోర్ నెగిటివ్ వచ్చినాయి ఆ ఫైవ్లో కూడా ఇన్ఫెక్టెడ్ స్టెఫలో కొకాయ అని ట్రేస్ అయింది అదే రిపోర్ట్ వచ్చింది ఆ స్టెఫల కోకాయ మన యాంటీబయాటిక్స్